శ్రీ గురుభ్యో నమః. ఆదిశంకరాచార్యుల వారు ఈ లోకానికి ఎంతో గొప్ప సేవ చేశారు. ఆనాడు వైదిక మతములు అన్నీ కూడా కొనారిల్లిపోతున్నటువంటి స్థితిలో 3 సార్లు ఆసేతు హిమాచలము కూడా పాదయాత్ర ద్వారా పర్యటించి 72 అవైదిక మతములను ఖండించి తిరిగి సనాతన ధర్మమును స్థాపన చేసినారు. అదేవిధంగా భవిష్యత్తులో అలాంటి ఇబ్బంది రాకూడదు అనేటువంటి ఉద్దేశముతో 4 ఆమ్నాయ పీఠములను, మధ్యలో నాభీస్థానమైనటువంటి కాంచిలో మూలామ్నాయ పీఠములను, 5 పీఠములను స్థాపించి ధర్మమును సుస్థిరము గావించినాడు. ఆ విధముగా ధర్మ సంస్థాపన కోసం ఎంతో శ్రమ చేసినటువంటి శంకరులు ఒకసారి యోగ మార్గము ద్వారా కైలాసమునకు వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను దర్శించుకోవడం జరిగినది. ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయాలన్నీ కూడా మార్కండేయ సంహిత అనేటువంటి గ్రంథంలో ఉన్నవన్నమాట. అంటే ప్రామాణికమైనటువంటి విషయములు. ఆ యొక్క శంకరులు కైలాసమునకు వెళ్ళినటువంటి సందర్భంలో పరమేశ్వరుడు ఆ ఆదిశంకరాచార్యుల వారిని ఆశీర్వదించి 5 ఆత్మలింగములను శంకరాచార్యుల స్వామి వారికి ఇవ్వడం జరిగినది. ఆ 5 ఆత్మలింగములను వివిధ చోట్ల ఉంచు శంకర, వీటికి పూజ జరిగినంత కాలము కూడా ధర్మము అనేది దినదిన ప్రవర్ధమానంగా పరిడవిల్లుతూ ఉంటుంది అని ఆశీర్వదించి పంపినారట. అదే సమయంలో అమ్మవారు కూడా ఆదిశంకరులకు లోకంలో ఉన్నటువంటి ప్రజల యొక్క దీనస్థితిని తొలగించేటువంటి గొప్ప మంత్రశాస్త్ర గ్రంథమును, తంత్రశాస్త్ర శక్తులతో కూడినటువంటి మంత్రశాస్త్ర గ్రంథమును ఆదిశంకరులకు ఇచ్చిందట. అందులో ఉన్నటువంటి శ్లోకములు సామాన్యమైనటువంటివి కాదు, స్వయంగా అమ్మవారే వాటిని కూర్చి ఇచ్చినదన్నమాట. వాటి స్మరణ మాత్రము చేతనే సమస్తమైనటువంటి కష్టములు కూడా తీరుతాయి అని ఆ గ్రంథాన్ని ఇస్తూ అమ్మవారు చెప్పినది. ఆ గ్రంథమును ఆ ఐదు లింగములను తీసుకొని శంకరులు తిరిగి భూలోకానికి వస్తూ ఉంటే నందికేశ్వరుల వారు అడ్డుపడ్డారు. అడ్డుపడి, ఏమయ్యా వచ్చేటప్పుడు ఉత్తగానే వచ్చావు, పోయేటప్పుడు ఏమిటి బాగానే ఏమో తీసుకుని వెళ్తున్నావు అని చూస్తే 5 ఆత్మలింగాలు కనబడ్డాయి. చాలా మంచిది, 5 చోట్ల ప్రతిష్ఠించు అని చూసి, రెండవది ఏమిటి అమ్మవారు ఇచ్చింది ఈ పుస్తకం అని చూస్తున్నాడు. అది మహామంత్ర గ్రంథమయ్యా, ఇంత మంత్రశాస్త్రాన్ని తట్టుకునేటువంటి శక్తి, అందుకునేటువంటి ఉపాసనా శక్తి నేడు భూలోకంలో లేదు కాబట్టి ఇంత గ్రంథం వద్దు అని సగం గ్రంథాన్ని, అంటే 59 శ్లోకాలు ఆయన తీసేసుకొని 41 శ్లోకాలతో ఉన్నటువంటి గ్రంథాన్నే ఆదిశంకరులకు ఇచ్చినారట. ఆ 41 శ్లోకాలతో ఉన్నటువంటి గ్రంథాన్ని తీసుకొని భూలోకానికి వచ్చిన తర్వాత శంకరులు అమ్మవారిని ధ్యానంలో ప్రశ్నించారట. అదేంటి తల్లి, నువ్వు నా యందు ప్రేమతో భక్తితో ఇచ్చావు, ఆ నందికేశ్వరుల వారేమో ఇలా చేశారు. నంది విద్య నటేశ్వరి, సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు నందీశ్వరుడు. ఏది చేసినా కూడా అమ్మవారి యొక్క విద్యకు ప్రతినిధి అనమాట. ఏది లోకానికి అందాలి, ఏది లోకానికి అందకూడదు అనేది తెలుసు అంట. అమ్మవారికి తెలియదంటే అమ్మవారిది అపారమైనటువంటి కరుణ, బిడ్డలకు ఏదైనా ఇచ్చేస్తుంది. కానీ ఉపాసకుడైన వాడు కాస్త ఆచితూచి ఇస్తాడు కదా, అందుకే నందికేశ్వరుడు తిరిగి తీసుకోవడం జరిగింది. అయితే అమ్మవారు అన్నదట, సరే శంకర తప్పేముంది, నేను ఇస్తాను కదా అనుగ్రహం, నువ్వు ధ్యానంలో రచించు అని చెప్పిందంట. ఆ తర్వాత శంకరులు soundarya lahari పేరుతో మిగిలినటువంటి 59 శ్లోకాలను కూడా రచించడం జరిగింది. అదే మనం సౌందర్యలహరిని చెప్పుకోవడం జరుగుతుంది. అందుకే మొదటి 41 శ్లోకాలను ఆనందలహరి అంటారు. ఆ శ్లోకాలలోనే ఆ నామం చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది ఆనందలహరి అనేటువంటి పేరుతో ఉంటుంది అని వాటి ఫలశ్రుతి కూడా చెప్పడం జరిగిందండి. ఈ శ్లోకాలు ఎక్కడ ఉంటాయో చదివితే వచ్చేటువంటి ఫలితం అనంతం. ఈ శ్లోకాలు ఎక్కడ ఉంటాయో, ఆ పుస్తకం ఎక్కడ ఉంటుందో వారికి అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. అక్కడ స్వయంగా అమ్మవారి యొక్క శక్తి పరిడవిల్లుతూ ఉంటుంది. నేనే ఈ శ్లోకాలలో ప్రత్యక్షంగా ఉంటాను అని అమ్మవారు ఆ శ్లోకాలలో చెప్పడం జరిగింది. కాబట్టి soundarya lahari పుస్తకాన్ని రోజు ఇంట్లో పెట్టుకుని ఒక పుష్పాన్ని సమర్పిస్తే స్వయంగా పార్వతీదేవికి అంటే ఆ లలితాపరాదేవతకు చెందుతుంది. అంత శక్తివంతమైనటువంటి గ్రంథము ఆ యొక్క soundarya lahari గ్రంథము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దాన్ని నేర్చుకోండి, చదువుకోండి. ఇంట్లో ఇవి చదవడం రాకపోయినా కూడా కనీసం ఆ పుస్తకాన్ని పెట్టి దానికి ఒక నమస్కారమైనా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క soundarya lahari గ్రంథాన్ని అర్ధవ్యాఖ్యానముతో నేను మన యొక్క వాట్సప్ ఛానల్లో ఇప్పటికీ పోస్ట్ చేస్తున్నాను. 92, 90, 93 శ్లోకాల దాకా పూర్తయ్యాయి. ఇంకొక 7-8 శ్లోకాలు అయితే పూర్తవుతాయి కూడా. మొత్తం అద్భుతంగా ఆ యొక్క అమ్మవారి ఇచ్చినటువంటి అనుగ్రహంతో పెద్దలు రాసినటువంటి గ్రంథాలన్నీ కూడా పరిశీలన చేసి అద్భుతంగా వ్యాఖ్యానంతో వివరణతో రాస్తూ ఉన్నాను. అందులో చేరండి, చక్కగా ఉన్నాయి, మీకు అందరూ అర్థం చేసుకొని చదవగలిగేటువంటి రీతిలో ఉంటాయి. మన ఫేస్బుక్ పేజీలో ఒక ఆల్బమ్ అనేది క్రియేట్ చేశాను. మన Facebook page link, WhatsApp link రెండు కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఆ లింక్ ద్వారా మీరు చేరితే చక్కగా వాటిని అధ్యయనం చేసుకోవచ్చు. ఆ తర్వాత 5 యోగలింగాలను కూడా శంకరులు 5 చోట్ల పెట్టారు. కంచి మఠంలోను, శృంగేరి మఠంలోను, చిదంబరంలోను, అదేవిధంగా కేదార్నాథ్ ముక్తి క్షేత్రంలోను, నేపాల్లో ఉన్నటువంటి నీలకంఠేశ్వర క్షేత్రంలోను 5 చోట్ల కూడా ఈ యొక్క లింగములను ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిష్ఠించడం అంటే ఉంచడం జరిగినది, వివిధ చోట్ల ఉంచడం జరిగినది. మిగిలిన 4 లింగాలు కాస్త చూడడానికి ఇప్పుడు అవకాశం ఉన్న, తక్కువ అవకాశం ఉన్నా కూడా శృంగేరిలో ఉన్నటువంటి స్ఫటికలింగాన్ని మనం నిత్యము కూడా చూడవచ్చండి. ఎందుకంటే శృంగేరి శారదా మఠంలో భారతీ తీర్థస్వామి వారు, విధుశేఖర్ భారతీ తీర్థస్వామి వారు నిత్యం ఆరాధన చేసేటువంటి చంద్రమౌళీశ్వరుడే కైలాసం నుంచి శంకరులు తీసుకొచ్చినటువంటి ఆత్మలింగము, అది భోగలింగము. దానిని దర్శిస్తే ఆ యొక్క అభిషేకాన్ని దర్శిస్తే సకల భోగములు కూడా కలుగుతాయి అని మనకు స్వయంగా విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు చెప్పడం జరిగినది. ఈ విషయాలను కూడా విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు చెప్పినటువంటి విషయాలు మీకు చెబుతూ ఉన్నాను. కాబట్టి ప్రతిరోజు రాత్రి 8 గంటలకు ఒకవేళ మీరు శృంగేరి వెళ్తే ప్రత్యక్షంగా చూడండి. లేదంటే శారదాపీఠం వారి యూట్యూబ్ ఛానల్ ఉంది, శారదాపీఠం వారి టీవీ కూడా ఉంది, జయ జయశంకర టీవీ అనో శంకర టీవీ అనో ఉంటుంది. అందులో 8 గంటలకు లైవ్ ఇస్తారండి. చాలా అద్భుతంగా, పరమాద్భుతంగా అసలు రమించిపోయి చేస్తారండి భారతీ తీర్థస్వామి వారు. దాన్ని దర్శిస్తే ఒళ్ళు పులకించిపోతుంది. మహాశివరాత్రి రోజు అయితే ఇంకా మహాద్భుతంగా చేస్తారు. ప్రతిరోజు కూడా నేను దాన్ని చూస్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా దాన్ని దర్శనం చేసి ఆ శివానుగ్రహమును పొందండి. ఈ విధంగా ఇంట్లో soundarya lahari పుస్తకాన్ని ఉంచుకోండి. ప్రతిరోజు కూడా ఆ యొక్క చంద్రమౌళీశ్వర ఆరాధనను చూడండి. తద్వారా గొప్ప ఉపాసన చేసిన వారు అవుతారు. సనాతన ధర్మం ఎంతవరకు పరిడవిల్లుతుందో అంతవరకు కూడా ఈ లింగాలు ఇక్కడే ఉంటాయని మనకు ఆ శంకరులు అనుగ్రహం ఇచ్చినారు. కాబట్టి ఆ యొక్క సౌందర్య లహరిని వీలైనంత ఎక్కువగా చదివేట ప్రయత్నం. ఏ సమస్య అయినా తీరుతుందండి, సౌందర్య లహరితో తీరనటువంటి సమస్య లేదు. అన్ని రకాల సమస్యలకు కూడా ఒకే ఒక్క ఆయుధం soundarya lahari. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా చదువుకోండి. కొన్ని శ్లోకాలు ఇప్పటికే నేను మన ఛానల్లో చెప్పడం జరిగింది కాబట్టి వాటిని కూడా మీరు చదువుకోండి. చదువుకొని మున్ముందు మరిన్ని మొత్తం శ్లోకాలు కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వాట్సాప్ ఛానల్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా అందించినవి చదువుకోండి, తర్వాత వినేటువంటి ప్రయత్నం చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.